నమస్కారం అండి, నా పేరు పద్మావతి. మేము కంకిపాడు నుంచి వచ్చాము. నేను సార్ గారి దగ్గర కోర్టు సమస్య వచ్చారండి. ఆ సమస్య పేరు కరెక్షన్ చేశారు. కోర్టు సమస్య తీరిపోయింది. మా పిల్లలకు కూడా ఇప్పించామండి. ఇద్దరు మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు పిల్లలిద్దరు. ఇంకా ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చాను. అందరికీ బాగుంది. సంతానం, వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చదువుల్లో కూడా ముందు వచ్చారండి చాలామంది. సార్ గారి దగ్గర రావటం నిజంగా మా అదృష్టం. గురువు గారికి నా పాదాభివందనం.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. 2019 మే నెల కర్కాటక రాశి వారి మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి ప్రథమంలో అన్ని విధాల యోగదాయకంగా కనపడుతుంది. ఉద్యోగం చేసేవారికి స్థిరమైన మార్పులు వస్తాయి. ఉద్యోగంలో మంచి మంచి ప్రమోషన్లు రావటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారికి శత్రువర్గం నుంచి కొంత పోరు ఎక్కువగా ఉంటుంది. నరఘోష, నరపీడ కూడా అధికంగా కనపడుతూ ఉంది. అయితే విదేశీయానం చేయాలనుకున్న వారికి మంచి అవకాశము, ద్వితీయంలో మంచి అవకాశం కనపడుతూ ఉంది. అలాగే ఈ రాశి స్త్రీలకి అన్ని విధాలా శ్రేయోదాయకంగా కనపడుతూ ఉంది. అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం చేసేవారికి కూడా మంచి ఆశాజనకంగా కనపడుతుంది. అలాగే ఈ రాశిలో ఉన్న స్త్రీలు వ్యాపారం చేస్తున్న వారికి మంచి ఊరట కనపడుతూ ఉంది. అలాగే ఫెక్లేషన్ చేసేవారికి ప్రథమంలో చాలా బాగుంది. రాజకీయ నాయకులకి వీరు కోరుకున్న పదవులు దక్కుతాయి. అలాగే సినీ కళాకారులకి మంచి మంచి పారితోషికాలు అందుకోగలుగుతారు. వ్యవసాయదారులకి మంచి ఆశాజనకంగా పంటలు కనపడుతూ ఉన్నాయి. అలాగే వీరికి ఆర్థిక అభివృద్ధి కూడా కనపడుతూ ఉంది. ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి మే నెలలో అన్ని విధాలా శ్రేయోదాయకంగా ఉన్నప్పటికీ ముఖ్యంగా శత్రువుల నుంచి పోరు మాత్రం ఎక్కువవుతుంది. అలాగే నరదిష్టి, నరపీడ వల్ల కొంత మానసిక ఒత్తిడికి గురవుతారు. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క సంతానంతో కొంత ఇబ్బందులు వ్యతిరేకంగా ఉంటాయి. వారి భావాలు వీరి భావాలు కొంత మ్యాచ్ కాక అక్కడక్కడ కొంత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటిని మీరు ఎదుర్కోవాలి అంటే మానవ ప్రయత్నం మీరు చేస్తున్నప్పటికీ కూడా దైవం యొక్క కరుణ కావాలి. కాబట్టి ఈ మే నెలలో మీరు చక్కగా జమ్మి చెట్టు మీకు దగ్గరలో ఎక్కడున్నప్పటికీ కూడా కుదిరిన అవకాశం ఉన్నన్ని రోజులు 11 ప్రదక్షిణలు చేయండి, ఉదయం పూట కానీ సాయం సమయంలో కానీ. అలాగే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంకి వెళ్ళి మీ పేరు మీద కుంకుమార్చన చేయించండి. అలాగే ఆ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కుంకుమను స్వీకరించి అది మీరు తరచూ ఈ మే నెలలో కర్కాటక రాశి వారు నుదుటిన ధరించినట్లయితే తప్పకుండా మీకు అన్నీ కూడా సానుకూలంగా వస్తాయి. నరఘోష నరపీడ తొలగిపోతుంది, శత్రు పోరు కూడా తగ్గిపోతుంది, అన్ని విషయాలలో ఆనందదాయకంగా ఉండగలుగుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Bhakti, మా JKR jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.